సంగం తిరుమణతిప్ప ఎస్టీ కాలనీలో రేషన్ డిస్ట్రిబ్యూషన్ వాహనాన్ని జాయింట్ కలెక్టర్ రోనం కుర్మణ తనిఖీ చేసి రేషన్ పంపిణీ తీరుపై లబ్ధిదారులతో మాట్లాడారు. రేషన్ సరుకులు సక్రమంగా అందుతున్నాయా లేదా అని ఆరా తీశారు. సరుకుల నాణ్యతను పరిశీలించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కార్మికుల సమ్మె నేపథ్యంలో అంగన్వాడీ కేంద్రాలలో చిన్నారులు, గర్భవతులు ఇబ్బందులు పడకుండా సచివాలయం సిబ్బందిచే కేంద్రాలను నడిపిస్తున్నామని తెలిపారు. పండుగ వస్తున్న నేపథ్యంలో ఈ నెల పదో తేదీ నాటికి రైస్ డిస్ట్రిబ్యూషన్ ప్రక్రియ తొంభై శాతం పూర్తి చేసేలా చర్యలు తీసుకుంటున్నామని వెల్లడించారు. సివిల్ సప్లైస్ పనులను తహసీల్దార్ కార్యాలయంలో ఉండే రెగ్యులర్ డిప్యూటీ తహసీల్దార్లకే అప్పగించడం జరిగిందన్నారు. జిల్లాలో ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా రేషన్ పంపిణీ ప్రక్రియ సజావుగా జరుగుతుందని పేర్కొన్నారు.
పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టము, అలాగే జగనన్న ఆరోగ్య సురక్ష సెకండ్ ఫేజ్ స్టార్ట్ అయింది అది. తర్వాత అంగన్వాడీ సెంటర్స్ మనం మీ అందరికీ తెలుసు. సో టీచర్స్ అందరూ కూడా స్ట్రైక్లో ఉన్నారు. ఆ పిల్లలు కానీ, లాక్టింగ్ ఉమెన్ కానీ, లేదు అంటే మదర్స్ కానీ ఎవరు కూడాను, అలాగే ప్రెగ్నెంట్ ఉమెన్ ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి ఒక ఉద్దేశంతో ఏంటంటే మనం అన్ని దగ్గర కూడా సచివాలయ సిబ్బందిని అండ్ అదర్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ ఆఫీషియల్స్ అండ్ ఎంప్లాయీస్ వాళ్ళని ఇన్ఛార్జీల కింద పెట్టించి అవన్నీ కూడా ఓపెన్ చేసాము. ఎక్కడ కూడా ఈ మూడు కేటగిరీస్ ఎవరైతే ప్రెగ్నెంట్ ఉమెన్ కానీ, లాక్టింగ్ ఉమెన్ కానీ, లేదంటే చిన్న పిల్లలు, సో వీళ్ళు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో అన్ని అంగన్వాడీలు కూడా ఓపెన్ చేయడం జరిగింది. వాళ్ళకి హాట్ కుక్డ్ మీల్స్ కానీ, లేకపోతే next T H R take home ration ఏ రకంగా డిస్ట్రిబ్యూషన్ అవుతుంది, అండ్ ఎంఎల్ఎస్ పాయింట్ల నుండి అంగన్వాడీ సెంటర్స్కి ఆ సరుకు అంతా కూడా చేరుకుందా లేదని చెప్పేసి పరిశీలి చేయడానికి అని చెప్పేసి దాన్ని ఫాలో అప్ చేయడానికి ఈరోజు ఈ మూడు మండలాలు విజిట్ చేయడం జరిగిందండి. అలాగే ఈరోజు చూస్తే ఇక్కడ సంఘంలోనే సంఘం మెయిన్ రోడ్ ఏదైతే ఉందో మనకి ఇక్కడ ఇప్పుడు ఈ డిస్ట్రిబ్యూషన్ పీడిఎస్ డిస్ట్రిబ్యూషన్ ఏ రకంగా జరుగుతుంది, అలాగే కార్డు హోల్డర్స్తో కూడా మాట్లాడడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా సంతృప్తినే వ్యక్తం చేస్తున్నారు అన్ని రకాలుగా కూడా. అయితే కందిపప్పు, షుగరు, ఆటా అండ్ బియ్యం ఈ నాలుగు కూడా ఇక్కడ సప్లై చేయడం జరుగుతుంది. కార్డు హోల్డర్స్ కొంతమంది ఏంటంటే కందిపప్పు తీసుకోవడం లేదు, వాళ్ళకున్న సో పర్సనల్ ఇష్యూస్ని బేస్ చేసుకుని. బట్ పీడిఎస్ సిస్టంలో ఏంటంటే చాలా విప్లవాత్మకమైన మార్పులు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పుడు ఇది ఎండియు సిస్టమ్ ఏదైతే ఉందో అది పెట్టడం జరిగింది. ఎండియు సిస్టంలో ఏంటంటే ఒక వాలంటీర్ పరిధిలో పదిహేను పాయింట్స్ వరకు, పది నుండి పదిహేను పాయింట్స్ మనం ఐడెంటిఫై చేయడం అండ్ ఆ పాయింట్స్లో కంపల్సరీ ఆ వెహికల్ ఏంటంటే వెళ్ళి నిలబెడితే ఆ ఐదిళ్ళు నాలుగిళ్ళు వరకు సంబంధించి ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ వచ్చి అక్కడ ఆ సరుకులు తీసుకోవడం జరుగుతుంది. సో ఇప్పుడు దాంట్లో భాగంగా ఈరోజు మనకి నాలుగు వందల ముప్పై ఎనిమిది మొత్తం ఎండీ ఆపరేటర్స్ నుంచి ఇప్పటి వరకు నాలుగు వందల పన్నెండు ఎండీ ఆపరేటర్స్ ఆల్రెడీ ఫీల్డ్ మీదకి వచ్చి ఉన్నారు. అండ్ సరుకులు డిస్ట్రిబ్యూషన్ కూడా జరుగుతుంది. పర్ డే వీళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. నూట యాభై నుండి రెండు వందల కార్డులు మనం రోజుకి ఇవ్వచ్చు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వన్ ఫిఫ్టీ కార్డ్స్కి తగ్గకుండా అండ్ రెండు వందల కార్డుల వరకు కూడా డిస్ట్రిబ్యూషన్ అయ్యేటట్టు. అలాగే ఇది పండగ పండగ నెల కాబట్టి అలాగే ఎవ్రీ మంత్ కూడాను బై టెన్త్ కల్లా మనం ninety percent of the P D S distribution అన్నది మనం కంప్లీట్ చేయాల్సిందిగా అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. అలాగే ఈ జిల్లాలో ఏం చేశామంటే సిఎస్డిటీలు ఎవరైతే గతంలో ఉండేవారో సివిల్ సప్లైస్ డిప్యూటీ తహసీల్దార్స్ వాళ్ళని ఏంటంటే మనం డిప్యూటీ తహసీల్దార్స్గా వేసి అన్ని మండలాల్లో కూడా ఎవరైతే ముప్పై ఎనిమిది మండలాల్లో డిప్యూటీ తహసీల్దార్స్ ఉన్నారో డిప్యూటీ తహసీల్దార్లు మాత్రమే ఈ సివిల్ సప్లైస్ సిస్టమ్ వీళ్ళు సో మానిటర్ చేస్తారు. అండ్ ఈ